మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీప స్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఆగమన కాలము సమర్పణ కాలం అనే అంశాన్ని గురించి ధ్యానించుకుందామండి. ఇది పదమూడో భాగం. ఈరోజు మరి మరియ తల్లి ఎలా సమర్పించుకున్నారు, మనం కూడా దేవుని యొక్క సేవకి మన జీవితాన్ని సమర్పించుకోవాలి. ఈ లోకంలో దేవుడు మనల్ని సృజించారు కదా, ఆయనకి మన విషయంలో ఒక ప్లాన్ ఉంటుందండి. ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండులో I have a plan for you my child, that plan that brings prosperity not for your destruction. నేను నీకు ఒక ప్రణాళికని కలిగి ఉన్నాను, నీకు బంగారు భవిష్యత్తు నిర్ణయించాను, నేను నీ అభివృద్ధినే కానీ వినాశనంను కోరను అని దేవుడు చెప్తున్నారండి. మన అభివృద్ధి, మన ప్రాస్పారిటీ ఆయన కోరుతున్నారు కానీ మన వినాశనం కాదు. కానీ మనం గుర్తుపెట్టుకోవాలి, మన విషయంలో దేవునికి ఒక ప్లాన్ ఉంటుంది, ప్రణాళిక. దాని కొరకే దేవుడు మనల్ని ఈ లోకంలో సృజించారు. అలాగే సైతానికి కూడా ఒక ప్లాన్ ఉంటుంది, మనం నాశనం చేయాలని. కానీ మనం ఎవరి ప్లాన్లోకి ప్రవేశిస్తున్నాము అనేది చాలా ముఖ్యమైందండి. దేవుని ప్లాన్లో మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఉన్నత స్థానంలో ఉంచుతారండి. అలా దేవుని ప్లాన్లో, శ్రమల మధ్యలో దేవుని ప్లాన్లో ఉంటాడు యోసేపు. ఆది కాండంలో మనం చూస్తున్నాము దావీదు దేవుని యొక్క ప్లాన్లో ఉంటాడనమాట. అలాగే ఎస్తేరు మనం ధ్యానించుకుందాము. మరియ తల్లి దేవుని ప్లాన్లో ఉంటారు, దేవుని యొక్క చిత్తాన్ని చేస్తారు. మనం అందరం కూడా దేవుని చిత్తం చేయాలండి. సింపుల్గా చెప్తున్నాను నేను, చూడండి. ఇప్పుడు ఈ మైక్ చూస్తున్నారు కదా, ఇది అవసరం ఉందా, అందుకే ఈ మైక్ని కొన్నారనమాట. ఈ వాచ్ ఉంది, నాకు అవసరం, అందుకే నేను కొనుక్కున్నాను కదండి. అలాగే దేవుడు మన అవసరం ఉంది, దేవునికి మన అవసరం, అందువల్ల మనల్ని సృజించారు. కాబట్టి మనము ఆ దేవుని యొక్క ప్రణాళిక, ఏ పని కొరకు దేవుడు మనల్ని సృజించారో ఆ పని మనం చేయాలండి. ఆయన కుమ్మరి, మనం ఆయన చేతిలో పాత్రలు అన్నమాట. రెండో తిమోతి రెండు ఇరవైలో పౌలు తిమోతికి లేఖ రాస్తూ అంటాడు, ఒక యజమానుని ఇంట్లో చాలా పాత్రలు ఉంటాయని. కొన్ని బంగారు పాత్రలు, కొన్ని వెండి, కొన్ని మట్టి, కొన్ని చెక్క. కానీ బంగారము, వెండు, చెక్క, మట్టి ఏదైనా కావచ్చు, కానీ ఏ పాత్ర అయితే తనను తాను పరిశుద్ధపరచుకుంటుందో ఆ పరిశుద్ధమైన పాత్రని పరిశుద్ధుడైన దేవుడు తన పని కొరకు వినియోగించుకుంటారు. అర్థమవుతుంది కదండి. నువ్వు గొప్ప ఇంట్లో పుట్టావా, నువ్వు పేద ఇంట్లో పుట్టావా అనేది దేవునికి అవసరం లేదండి. కానీ మనం పరిశుద్ధమైన దేవునికి పరిశుద్ధంగా మనల్ని సమర్పించుకోవాలి. ఇది సమర్పించుకునే కాలం. మనం దేవుని దగ్గరికి తిరిగి రావాలి. ఇప్పుడు మరియ తల్లి దగ్గరికి వచ్చినట్లయితే లూకా సువార్త మనం మరలా మరలా ధ్యానించుకుంటున్నాం కదండి. దేవుడు గాబ్రియేలు దూతను పంపించి తనకి ఒక శుభవర్తమానాన్ని ఇస్తారు. ప్రభువు నీతో ఉన్నారనే వాక్యము దేవుని నుంచి గాబ్రియేలు దూత ద్వారా మరియ తల్లికి అందించబడుతుందన్నమాట. సో దేవుని వాక్యాన్ని పొందడం, మనం కూడా ఇప్పుడు క్రిస్మస్ అంటే దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలోనికి స్వీకరించాలండి. కనుకనే మీరు కూర్చొని బైబిల్ చదువుకోండి. ఆ దేవుని యొక్క మాటలు అన్నమాట. ఇది దేవుని యొక్క గ్రంథం కదా, ఆ దేవుని మాటల గ్రంథం, జీవపు మాటల గ్రంథం అన్నమాట. మీరు చదవండి, ధ్యానించండి, దాన్ని జీవించండి, పఠించండి, పాటించండి, ప్రకటించండి అని చెప్పాను. బైబిల్లో మొదటి పేజీలో మీ పేరు రాసుకుని, ఏదో జసింతా నీవు పరిశుద్ధ గ్రంథాన్ని పఠించి పాటించి ప్రకటించాలి. ఇదే నీ విషయంలో దేవుని యొక్క ప్లాన్. కనుక ఈ ప్లాన్ నుంచి నువ్వు ఇటు అటు వెళ్ళకూడదు, క్రింద ఈ లోక విషయాల్లోనికి వెళ్ళకూడదన్నమాట.
దేవుని యొక్క వాక్యం స్వీకరించడం అండి క్రిస్మస్ అంటే హృదయంలో. అప్పుడు పరిశుద్ధాత్మని కూడా స్వీకరించడం, వాక్యాన్ని స్వీకరించడం, ఆత్మని స్వీకరించడం. ఎక్కడికి? హృదయంలోని. దేవుడు ఆత్మ కాబట్టి మన అంతరంగ పురుషుడు కూడా ఆత్మే. కనుక ఈ ఆత్మలోనికి వాక్యం వెళ్ళాలి. ఎందుకంటే ఈ వాక్యం కూడా ఆత్మవాక్యం అన్నమాట. ఆత్మలోనికి ఆత్మవాక్యం వెళ్తుంది, పరిశుద్ధాత్మ వెళ్తారు. అప్పుడు యేసు ప్రభుగా రూపుదిద్దుతారనమాట పరిశుద్ధాత్మ. మనకి వాక్యం శరీర రూపం దాల్చడం అంటే ఏ వాక్యం అయితే మన హృదయంలోకి వెళ్తుందో ఆ వాక్యాన్ని జీవించడం అన్నమాట. మీ దేవుడు పరిశుద్ధుడైనట్లే మీరును పరిశుద్ధులై ఉండండి. మేలి ముసుగు మాటున దాగి ఉన్న నీ కన్నులు పావురంలాగా ఉన్నాయి. అప్పుడు ప్రభు నాతో చెప్పారు, పరిశుద్ధాత్మ దేవుడు, నీ కన్నుల్లోనికి మలినమైంది వెళ్ళకూడదు. నీ కన్ను తేటగా పరిశుద్ధంగా ఉంటే నీ ఆత్మ కూడా పరిశుద్ధంగా ఉంటుంది. కనుక నీ కన్ను జాగ్రత్త అని నేను ఆ వాక్యాన్ని పాటించడం మొదలుపెట్టాను చదివిన తర్వాత. అంటే వాక్యం ఏమవుతుంది, నాలో శరీర రూపం దాలుస్తుందన్నమాట. పదహారో కీర్తన నాలుగో వచనంలో మొదటిసారి నేను విన్నప్పుడు తొంభై ఏడులో ఫోటోలోనండి, వడకంలో, అక్కడ ఒక బ్రదర్ పది ఆజ్ఞలు చెప్తూ మొదటి ఆజ్ఞ గురించి వివరిస్తూ చెప్తున్నాడనమాట. అద్వితీయోపదేశకాండం పద్దెనిమిది పది చెప్తున్నారు, మీరు జ్యోతిష్యులను సంప్రదించకూడదు, మీ పిల్లల్ని అగ్నిలో దహన బలిగా ఇవ్వకూడదు, మంత్రతంత్రములు చెప్పించుకోకూడదు, మంచి రోజు చెడు రోజు ఇవన్నీ దేవుని నుంచి వచ్చినవి కాదు, మాంత్రికులను సంప్రదించి భూతములను ఆవాహనం చేయించకూడదు, ఆ చిన్న చిన్న తాయెత్తుల్లో భూతాల్ని పెట్టి ఇట్లా కడతారు, అవన్నీ చేయకూడదు, అలా చేసేవాళ్ళని నేను అసహించుకుంటాను అని చెప్పి అప్పుడేం చెప్తున్నారంటే కీర్తన పదహారు నాలుగు చెప్పారండి, అన్య దైవములను ఆశ్రయించు వారికి పెక్కు శ్రమలు కలుగుతాయి. నేను వింటున్నాను, పరిశుద్ధాత్మ దేవుడు లోపల మాట్లాడుతున్నారనమాట. ఏంటంటే నేను చర్చికి వెళ్లే ముందు తొంభై ఏడు వరకు అండి స్కూల్లో పనిచేస్తున్నాను, ఎంఏ ఎంఎడ్ చదువుకుని టీచర్గా కొన్ని సంవత్సరాలు ప్రిన్సిపల్గా కూడా. కానీ ఆదివారం చర్చికి పోయే ముందు న్యూస్ పేపర్ రాగానే కన్యరాశి చూసేదాన్ని, నా బర్త్డే ప్రకారం అనమాట కన్యరాశి. అప్పుడు నాకు సైనస్ ఉండేదండి, స్పాండిలైటిస్ ఉండేది. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా. అప్పుడు ప్రభు చెప్తున్నారు, ఇదో ఇప్పటి నుంచి నువ్వు ఇది చేయకూడదు, అన్య దైవంలో ఆశ్రయించే వారికి పెక్కు శ్రమలు వస్తాయి. ఒక్క మాటలో ఏం చెప్పారంటే, నేను ఏదైతే చెప్పానో అది ఇక్కడ రాయబడి ఉంది, లిఖించబడింది. ఇందులో నేను ఏది చెప్పానో అది చెయ్యండి, ఎందులో చెప్పంది మీరు చెయ్యొద్దు అని చెప్పారు. సో అప్పటి నుంచి ఇంకా నేను అవన్నీ చూడడం మానేశానండి. ఆ జోడియాక్ సైన్స్ కానీ ఇంకా అంతా కూడా ఎవరైనా చెప్తే కూడా నేను చెప్తాను, దయచేసి మీరు ఇది మంచి రోజు చెడు రోజు అని అనకూడదండి. దేవుని సృష్టిలో అంతా మంచే. దొంగలు దొంగతనం చేయడానికి ఆ ముహూర్తం ఏంటి, చీకటి పనులు చేసేవాళ్ళు హత్యలు చేయడానికి, అవినీతి పనులు చేయడానికి వాళ్ళకి కావాలి చీకటి గడియలు కావాలన్నమాట. రాత్రిలో చీకటి పనులు చేయడానికి. మంచి పని చేయడానికి ఎప్పుడైనా మంచేనండి. టైం అనేది ఎప్పుడూ మంచి చెడు లేదు. నీ హృదయంలో నీ మనసులో చెడు ఉన్నప్పుడు నువ్వు చెడు పనులు చేస్తావు. కనుక ఆ చెడు ఉండొద్దు, మన హృదయంలో ఎప్పుడూ మంచి ఉండాలి. యేసు ప్రభు అంతటా తిరుగుచు అందరికీ మేలు చేశారు. అపోస్తుల కార్యాలు పది ముప్పై ఎనిమిది అనమాట. సో మనం కూడా అలా ఉండాలి. అంటే వాక్యాన్ని జీవించడము అంటే ఏంటి అనేది మీకు అర్థం కావాలని నేను చెప్తున్నాను. నేను కూడా చాలా రోజులు అనుకున్నాను, మరియ తల్లి గర్భంలో వాక్యము మరి శరీర రూపం దాల్చింది. యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో ఉంటుంది కదా, ఆదిలో దేవుని దగ్గర ఉన్న వాక్యము ఆమె లోపలికి వెళ్ళిపోయి ఆమె గర్భంలో వాక్యము శరీర రూపం దాల్చింది పరిశుద్ధ ఆత్మ ప్రభావం వల్ల. ఆమె గర్భము ఈ శరీర సంబంధమైనది కాదంటే ఆత్మ సంబంధమైనది అన్నమాట. అప్పుడు నేను అడుగుతున్నప్పుడు దేవుడు నాకు వివరణ ఇచ్చారండి. ఏ వాక్యమైతే మీరు వింటారో దాన్ని మీరు పాటించినప్పుడు ఆ వాక్యము మీలో శరీర రూపం దాల్స్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తున్నా అండి, ఎందుకంటే నేను పాటిస్తున్నాను కనుక నేను చెప్తున్నాను. మీ తండ్రి వలె మీరు కనికరం కలిగి ఉండండి. ఆ వాక్యం నా హృదయంలో ఉందండి. యేసు ప్రభు చెప్పే ఎక్కువ మాటల్లో మీ దేవుడు పరిశుద్ధుడైనట్లే మీరును పరిశుద్ధులై ఉండాలి. నీ ఆలోచనలలో, నీ చూపుల్లో, నీ మాటలు, నీ క్రియలు, నీ వినికిడి అంత పరిశుద్ధత. బైబిల్ చదివి గాంధీ గారు కూడా అదే చెప్పారు, చెడు ఏంటిది కనొద్దు, అనొద్దు, వినొద్దు అని. ఎక్కడ కూడా పరిశుద్ధత ఉండకూడదు. ఇతరులకి చెడు చేసే ఆలోచనలు దేవుని నుంచి కాదు, అవి దయ్యాల నుంచి, స్వార్థం దేవుని నుంచి కాదు. క్రిస్మస్ అంటే నిన్న మా స్పిరిచువల్ గురువు గారి దగ్గరికి వెళ్తే ఆయన చెప్తున్నారనమాట, క్రిస్మస్ అంటే Christmas is to celebrate God's love, to give God's love to others. దేవుని యొక్క ప్రేమని కొనియాడాలి. ఎంత ప్రేమ కలిగిన దేవుడు పరలోకంలో అంత వైభవాన్ని, సింహాసనాన్ని అంతా విడిచిపెట్టి ఈ లోకంలో ఆయన పశువుల పాకలో పుట్టడం, తొట్టిలో పరుండబెట్టడం, అక్కడి నుంచి from manger to Calvary cross.
దేవుడు యేసు క్రీస్తు రూపంలో తన ప్రేమని లోకానికి అందించారు. ఆ ప్రేమని మనం ఏం చేయాలి? మన చుట్టూ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. దేవుని ప్రేమను కొనియాడడమే క్రిస్మస్ అని చెప్పారనమాట. మనం పొందుతున్నాం దేవుని ప్రేమ ప్రతిరోజు. ఈరోజు నేను ఇక్కడ నిలబడి వాక్యం చెప్తున్నా అంటే అది దేవుని ప్రేమ కదండి. నాకు నా వల్ల కాదు కదా. మరి మరియ తల్లి ఎలా ఆమె దేవుని యొక్క కృపని పొందారు అత్యధికంగా? ఎలా అంటే ఆమె దేవుని యొక్క కృప అంటే దేవుని తల్లి కావడం, యేసు ప్రభు యొక్క తల్లి కావడం అన్నమాట. నువ్వు గర్భం ధరిస్తావమ్మా, కుమారుని కంటావు, ఆయనకి యేసు అని పేరు పెట్టాలి. ఎలా నేను కన్యక అంటే పరిశుద్ధాత్మ నీ పైకి వేంచేసి వస్తారమ్మా, మహోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది. దేవునికి అసాధ్యమైంది ఏది లేదమ్మా. చూడు మీ బంధువు ఎలిజబెత్ అమ్మ ఇప్పుడు గర్భం ధరించి ఆరో మాసం, ఆమెకి వయస్సు మళ్ళినది, తొంభై సంవత్సరాల వయసులో గర్భం ధరిస్తుంది. అప్పుడు మరియ తల్లి ఏమంటారో చాలా ముఖ్యమైనదండి. ఈరోజు టాపిక్ అదే. లూకా ఒకటి ముప్పై ఎనిమిది అండి. నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. మీరు ఏదేది చెప్పారో అదంతా నాకు జరుగును, నేను దానికి నన్ను సమర్పించుకుంటున్నాను. మీ చిత్తం నాలో జరగడానికి నన్ను నేను మీకు సమర్పించుకుంటున్నాను. మనం కూడా అలా సమర్పించుకోవాలండి. మన చిత్తం నెరవేరాలని ప్రార్థనలు మానేసి మన మనస్సు చెప్పినట్లుగా శరీరం కోరినవన్నీ కూడా మనము శరీరానికి అందించకూడదండి. ఉపదేశకుడు గ్రంథంలో పదకొండో అధ్యాయంలో మీరు చదివితే చివరి వచనాల్లో సొలొమోను రాజు చెప్తాడండి, యువకుడా నీ కన్నులు కోరినంత నీ మనసు కోరిన కోరికలు తీర్చుకో, కానీ ఈ యవ్వనం ఎప్పుడూ ఉండేది కాదు, నువ్వు వృద్ధుడైపోతావు ఒకరోజు. కానీ ప్రతిదానికి నువ్వేమేం చేస్తున్నావో ఈ శరీరంతో నువ్వు దేవునికి లెక్క చెప్పాలి, లెక్క చెప్పాలి. వృద్ధాప్యంలో ఒక వ్యక్తి ఎలా మరణిస్తున్నాడో అది దేవుని యొక్క తీర్పండి. దుష్టులకి శాంతి ఉండదండి వృద్ధాప్యంలో, మంచి మరణం కూడా ఉండదండి దుష్టులకి. అక్కడి నుంచే తీర్పు మొదలవుతుంది అన్నమాట. కనుక వయసులో ఉన్నాను నేను ఏదైనా చేస్తాను కాదండి. ఉపదేశకుడు అంటే ప్రసంగి పన్నెండులో కూడా చెప్తాడు. ఏం చెప్తాడంటే, అయ్యో చేసిన పనులన్నీ పాపం చేసి శరీరంతో ఇంకా నిరాశలోకి వెళ్ళిపోయి జీవితం పాడు చేసుకుని యవ్వనంలో ఇంకా నాకు ఈ జీవితం వద్దు అని జీవితం మీద మీకు ఆ నిరాశ రాకముందే భగవంతుణ్ణి స్మరించుకో. అంటే భగవంతుడు చెప్పినట్లుగా నువ్వు జీవించు, దేవుని చిత్తం చెయ్యి. సామెతలు మూడు ఐదులో చెప్తాడు, నేనే తెలివైన వాడను అనుకోకు, దేవుడు ఎక్కడున్నాడు అని అనకు, నువ్వు దేవుడు చెప్పినట్లుగా జీవించు. ప్రతి విషయంలో నువ్వు మాట్లాడినా, చూసినా, తిన్నా, త్రాగినా దేవుడు చెప్పినట్లుగా నువ్వు చెయ్యి అని చెప్తాడు. ఎందుకంటే ఒకరోజు యవ్వనంలో ఉన్న ఈ శరీరము నీ కళ్ళు కనబడవు, నీ పళ్ళు ఊడిపోతాయి, నీ చెవులు వినపడవు, నీ మోకాళ్ళు ఇదైపోతాయి, నీకు మసక మసగా అప్పుడు మట్టి కుండ పగిలిపోతుంది, అంటే శరీరం మట్టిలోకి వెళ్ళిపోతుంది. ఆత్మ తాను సృజించిన భగవంతుణ్ణి చేరుకుంటుంది అని చివరికి ఏం చెప్తాడంటే, నరుని ప్రధాన ధర్మం ఇదియే, మీరు ఆయనకి భయపడి ఆయన ఆజ్ఞలకు లోబడి జీవించండి, అంతే. ఎవరైనా కానీ దేవుని దృష్టిలో పైన ఉన్న అధికారులు కింద ఉన్న వాళ్ళు అని తేడా లేదండి, అందరికీ ఒకే బెత్తం. తీర్పు తీర్చేటప్పుడు అందరికీ ఒకే స్కేల్ అన్నమాట. త్రాసు ఉంటుంది కదండి కోర్టులో, అందరికీ ఒకటే ఉంటుంది. దావీదు తప్పు చేస్తే దావీదుని విడిచిపెట్టాడండి దేవుడు? దావీదుని విడిచిపెట్టలేదు. ఎంత దేవుణ్ణి ప్రేమిస్తారు, కానీ ఆ దేవుడు శిక్ష ఆయన యాక్సెప్ట్ చేశాడనమాట. నరుడు చేసిన కార్యాలు మంచి కావచ్చు, చెడ్డవి కావచ్చు, రహస్యమైనవి కావచ్చు, కానీ దేవుడు వానన్నిటికీ కూడా తీర్పు తీరుస్తాడు. కనుక మరియ తల్లిని మాదిరిగా తీసుకుందాం. ఆమె తన జీవితాన్ని దేవునికి అర్పించారు, తన దేహాన్ని దేవునికి అర్పించారు. రోమా పన్నెండు ఒకటి చూస్తే పౌలు రాస్తాడనమాట, ప్రియులారా మీరు పరిశుద్ధమును దేవునికి ప్రీతికరమును అయిన సజీవ యాగంగా మీ దేహములను ఆయనకి సమర్పించుడని నేను మిమ్మల్ని బ్రతిమాలు కొంచున్నాను. లోక ప్రమాణములను అనుసరించకండి. అందరు ఏం తింటున్నారు, తాగుతున్నారు, అందరిలాగే నేను ఉంటాను. సముద్రంలో చచ్చిన చేపలు ప్రవాహం కొట్టుకొని పోతాయి, కానీ జీవం ఉన్నవి అలా కొట్టుకొని పో, అవి ఎదురీదుతాయి అన్నమాట. జీవం కలిగిన మనం లోకంలాగా కాకుండా దేవునిలాగా మనం జీవించాలి. యేసు ప్రభువు ఎలా జీవించాలి దేవుని బిడ్డలని మనకి చూపించడానికి వచ్చారనమాట. మీ దేహాన్ని ఈరోజు దేవునికి సమర్పించండి పరిశుద్ధంగా. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం చదివితే అక్కడ యేసు ప్రభు తండ్రితో మాట్లాడుతున్నారండి. దేవుడు ఒకరోజు నాతో ఇది మాట్లాడారు, ఒకరోజు రోమా పన్నెండు నుంచి మాట్లాడారనమాట. పన్నెండో అధ్యాయం అంతా కూడా ఈ లోకంలో మనుషుల్లాగా నువ్వు ఉండొద్దు జసింత, వాళ్ళలాగా వస్త్రధారణ చేసుకోవద్దమ్మా. నీ దేహము దేవుని యొక్క ఆలయం, ఆ పరిశుద్ధత నీ వస్త్రధారణలో కూడా కనబడాలి.
నువ్వు యేసు ప్రభు యొక్క వధువు, ఆయన కొరకే ఆయన మహిమపరచబడాలి. All for the glory of God. Ignace వారు అంటారు, ఆత్మయోరం దేయి గ్లోరియం, all for the glory of God. నువ్వేం తిన్నా త్రాగినా దేవునికి మహిమకరంగా ఉండాలన్నమాట. ఇప్పుడు హెబ్రీ పత్రిక అండి, నాకు ఒక్కరోజు ఒక నెల చెప్పింది, నేను గబగబా మీకు చెప్తున్నాను అనమాట. ఒక రోజంతా ఇదే చెప్తారు. హెబ్రీ పత్రిక పదిలో యేసు ప్రభు చూడు తండ్రితో ఏమంటున్నాడో, నానా నీవు బలులు కోరవు, ఈ బలి అర్పిస్తా, ఈ డబ్బులు ఇస్తా, ఇది ఇస్తా, అది కాదు నువ్వు కోరేది. నీవు నాకు ఒక శరీరాన్ని ఇచ్చావు కదా నాన్న, నీ చిత్తం చేయడానికి, కనుక నేను నీ చిత్తం చేయడానికి లోకానికి వచ్చాను. ఎందుకు ఆ శరీరాన్ని ఇచ్చారు దేవుడు యేసు ప్రభు కంటే, ఆయన పశువుల పాకలో జన్మించి వడ్రంగి కుమారుడిగా పెంచబడి దేవుని రాజ్యాన్ని గురించిన సువార్తని బోధించి ఆ తర్వాత సిలువలో మన కొరకు మరణించడానికి అన్నమాట. అంతవరకు కూడా ఆయన విధేయత కలిగి ఉన్నాడు. మీకు ఒక శరీరాన్ని ఇచ్చారు, నాకు ఒక శరీరాన్ని ఇచ్చారు, మరియ తల్లికి ఒక శరీరాన్ని ఇచ్చారు. మరియ తల్లికి ఇచ్చిన ఆ యొక్క పని ఏంటి అంటే, ఆమె పరిశుద్ధమైన పాత్ర, దేవుని యేసు ప్రభుని ఆమె గర్భం ధరించి లోకానికి అందించాలి. సమర్పించుకున్నారండి. మీరు ఆలోచిస్తే మరియ తల్లికి మరి యోసేపుతో ఎంగేజ్మెంట్ అవుతుంది. వాళ్ళిద్దరు ప్లాన్స్ చేసుకుంటుండొచ్చు. ఇప్పట్లో పిల్లలు చూస్తే మేము ఈ ప్లాన్ చేసుకున్నాం, ఈ ప్లాన్ చేసుకున్నాం అని చెప్తారు. అప్పుడు నువ్వు గర్భం ధరించి కుమారుని కంటావు, ఇంకా వాళ్ళకి వివాహం కాలేదు, కాపురం చేయలేదు. అప్పుడు గర్భం ధరిస్తే పెళ్లి కాకుండా రాళ్లతో కొట్టి చంపుతారండి. అయినా కూడా దేవుని కొరకు ఆమెను సమర్పించుకుంటారు. రాళ్లతో కొట్టి చంపుతారు. అమ్మ నాన్న కూడా ఎలా ఏం జరిగింది అని అడిగిండొచ్చు కదా, ఎలా నువ్వు గర్భం ధరించావని. తర్వాత పెళ్లి సమయానికి వచ్చినప్పుడు జోజప్ప గారు కూడా మామూలుగా వద్దంటారు, కానీ తర్వాత దేవుడు చెప్పినప్పుడు ఆ తల్లిని స్వీకరిస్తారు. అంటే పెళ్లి జరుగుతుంది, ఒకే గదిలో ఉంటారు కదండి, కానీ ఆమెని తాకలేదు అని మత్తయి ఒకటి ఇరవై ఐదులో ఉంటుంది. అసలు ఇప్పుడు యవనస్తులు ఫోన్లు చేస్తారండి పిల్లలు, పెళ్ళికి ముందే అంతా అయిపోయింది, ఇప్పుడు నువ్వెవరో నాకు తెలియదని చెప్తున్నాడు అక్క అని, నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అని చెప్తున్నాడని. పరిశుద్ధ మాత ఎంత ఆత్మ నిగ్రహం అండి యోసేపుకి. దేవుని యొక్క తల్లి, పరిశుద్ధ మాత, మెస్సయ్య తల్లి, ఆమెను తాకకుండా ఆమె పరిశుద్ధతని కాపాడాడు. దేవుడు నమ్మిన భర్త యోసేపు.
ఎంత ఆత్మ నిగ్రహాన్ని కలిగి ఉన్నాడు. ఆ తర్వాత చూడండి, సమర్పించుకుంటారు, యేసు ప్రభుని పెంచుతారు. మనం కూడా సమర్పించుకోవాలి మన దేహాన్ని దేవుని యొక్క ఆలయంగా దేవుని కొరకు వాడడానికి. ఆ తల్లి తనని సమర్పించుకున్నారు దేవుని చిత్తం చేయడానికి. యేసుప్రభు యొక్క తల్లిగా లోకానికి యేసుప్రభుని అంగీ లోకానికి యేసుప్రభుని అందించారు. మనం కూడా మన దేహాన్ని దేవుని కొరకు మనం సమర్పించినప్పుడు, దేవుని పని కొరకు ఆయన మనల్ని వాడుకొని అనేకులను మన ద్వారా ఆశీర్వదిస్తారు. ఆ మరియ తల్లి ద్వారా మరి లోకరక్షకుడు ఈ లోకానికి వచ్చారు. మనందరం ఆశీర్వదించబడ్డాం కదండి. అలాగే మీరు కూడా దేవునికి అర్పించుకొనండి. శౌరి వారు చూడండి, దేవుని సేవకు తననిచ్చుకుంటారు. మరి స్పెయిన్ నుంచి ఇక్కడ వచ్చేస్తారు. పదిహేను వందల నలభై రెండులో గోవాలో అడుగు పెడతారు. అక్కడి నుంచి శ్రీలంక, జపాను, చైనా వెళ్ళాలని వెళ్తారు. వెళ్ళలేక అక్కడ ఆయన మరణిస్తారు. పది సంవత్సరాల సేవలో పది లక్షల ఆత్మల్ని సంపాదిస్తారండి. ఆయన దేహాన్ని దేవుని కొరకు ఇచ్చారు. అప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మలు ఆయనలో నివసిస్తూ ఆయన సువార్త బోధిస్తూ చనిపోయిన వాళ్ళని ఆయన కూడా లేపాడంటే ఆయన కాదు, ఆయనలో ఉన్న యేసుక్రీస్తు ఆయన ద్వారా పనిచేశాడనమాట. అందుకే పౌలు కూడా అంటాడు, ఇక జీవించినది నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. క్రీస్తు మనలో జీవించాలండి. క్రిస్టియన్ క్రైస్ట్ ఇన్సైడ్. కొలోసి ఒకటి ఇరవై ఏడులో పౌలు అంటాడనమాట, నాలో క్రీస్తు ఉన్నాడు. ఫిలిప్పి రెండు పదమూడులో కూడా నేను స్వస్థతలు చేసేది, సువార్త బోధించేది, చనిపోయిన వాళ్ళని లేపేది ఏది చేసినా నేను కాదండి, నా లోపల క్రీస్తు ఉండి క్రియ జరిపిస్తున్నాడు, ఆయన లోపల క్రియ జరిపిస్తున్నాడు కనుక నేను బయటికి అది చేస్తున్నాను అని చెప్తాడనమాట. సో మనం కూడా ప్రభుకి సమర్పించుకుందాం. జీవించే ఒక్క ఈ జీవితము మనం ప్రభుకి సమర్పించుకొని దేవుని చిత్తం చేసి ఈ లోకంలో దేవుని యొక్క రాజ్యాన్ని స్థాపిద్దాం. అనేకులకు ఆశీర్వాదకరంగా మనం మారుదాం. శౌరివారే కాదు, ఇంకా నేను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను, సెయింట్ ఇగ్నీషియస్ ఆఫ్ యాంటియోక్, యోహాన్ యొక్క శిష్యుడండి. యాంటియోకియాలో జన్మిస్తాడు క్రీస్తు శకం నలభై ఐదులో. యోహాన్ బోధన వల్ల యేసు ప్రభుని అంగీకరించి ఆయనకి శిష్యుడు అవుతాడు. ఇంకా తర్వాత యోహాన్ని ఎప్పుడైతే చెరసాల్లో పెడతారో ఆ టైంలో క్రైస్తవుల్ని బలపరుస్తాడనమాట. మనము మన కొరకు జీవించొద్దు, మనం క్రీస్తు కొరకు జీవించాలి, మన ప్రాణాలు అర్పించాలి అని క్రైస్తవుల్ని బలపరుస్తూ ఉంటే ఆ విషయము ఆ ట్రోజన్ చక్రవర్తి అండి, క్రీస్తు శకం నూట ఏడులో అనమాట. ఆ చక్రవర్తి ఆ రోమ్ నుంచి యాంటియోకియాకు వస్తాడండి. అక్కడ ఆయనకి తెలుస్తుందన్నమాట క్రైస్తవుల నాయకుడు ఈయన ఇగ్నీషియస్ అని. అప్పుడు ఆయనను పిలిచి అడుగుతాడనమాట, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అ పువర్ రెచ్ అని అంటే, don't call me a poor wretch because I bear Christ inside me అంటాడు. ఆయనని థియోఫోరస్ అని కూడా పెడతారండి, ఆయన పేరు నిక్ నేమ్ అనమాట, అంటే the one who bears God అనమాట. తర్వాత ఆ చక్రవర్తికి కోపం వచ్చేసి నన్ను రోమ్కి తీసుకొచ్చి అక్కడ కొలోసియం స్టేడియంలో సింహాలకి వేయండి అని చెప్తాడు. అప్పుడు ఆయనని రోమ్కి తీసుకెళ్తూ ఉన్నప్పుడు మరి స్మిర్నాలో ఆగుతాడండి. స్మిర్నా బిషప్ పాలికార్ బిషప్ గారు కూడా ఈయన ఫ్రెండ్, అక్కడ ఏడు సెవెన్ లెటర్స్ కూడా రాస్తాడు. ఆ తర్వాత ఆయనని సింహాలకు వేసేటప్పుడు ఫ్రెండ్స్ కాపాడాలనుకుంటారు. ఆయన వయసు అరవై రెండు సంవత్సరాలు. వద్దు వద్దు అంటాడు. ఆయన ఏమంటాడంటే, నిజంగా నేను యేసుప్రభు యొక్క గోధుమ గింజను, నేను సింహాల పండ్ల మధ్యలో నలగొట్టబడి యేసుప్రభుకి యోగ్యమైన పరిశుద్ధమైన రొట్టెగా నన్ను మారనివ్వండి. గోధుమ గింజ భూమిలో పడి నశించిననే తప్ప అది అది ఫలించదంటారు చూడండి. ఆయనని అలా స్టేడియంలో నిలబెట్టి ఆయన మీదకి సింహాల్ని పంపిస్తూ ఉన్నప్పుడు పంపినప్పుడు ఆయన దేవునికి వందనాలు చెప్తూ ఉన్నాడంట. యేసు ప్రభు కొరకు మరణించడానికి దేవుడు నాకు ఒక కృపనిచ్చారు, ఈ దేహాన్ని ఇచ్చారు ఆయనను మహిమపరచడానికి. అప్పుడు అది చూసి అనేక మంది యేసు ప్రభుని అంగీకరిస్తారంటండి. దేవుడు మనకు ఒక దేహాన్ని ఇచ్చారు ఆయన నివసించడానికి, అలా మనలో నివసించి ఆయన అందరికీ మేలు చేయడానికి. కనుక మన దేహాన్ని దేవునికి అర్పిద్దాం. దేవుని చిత్తం మన జీవితంలో జరగనిచ్చి దేవుని రాజ్యాన్ని కడదాం. మరియ తల్లిలాగా, మరి యేసుప్రభులాగా, అపోస్తులు పునీతులలాగా ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. మీరు మాకు ఒక దేహాన్ని ఇచ్చారు ప్రభా, మీ చిత్తం చేయడానికి. మరియ తల్లిలాగా మా జీవితాల్ని యేసు ప్రభులాగా మా దేహాన్ని మీకు సమర్పించుకునే కృప దయచేయండి. వాక్యాన్ని స్వీకరించారు మరియ తల్లి. అయ్యా, మేము కూడా వాక్యాన్ని మా హృదయంలోనికి స్వీకరించాలి. పరిశుద్ధ ఆత్మదేవ, ఏ వాక్యాన్ని అయితే మేము మా హృదయంలోకి స్వీకరిస్తున్నామో ఆ వాక్యాన్ని జీవించడానికి మాకు కృపని దయచేయమని అడుగుతున్నాం. మా దేహం దేవుని మహిమ కొరకు వాడబడేటట్లుగా మాకు శక్తి దయచేయండి పరిశుద్ధాత్మదేవ.
పౌలు అంటాడు, ఇక జీవించినది నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. దేవునికి అర్పించబడిన ఈ యొక్క దేహం, నాలుక ఆయనదే ప్రభా, కన్నులు, చెవులు, ఈ మనసు, హృదయము, చేతులు, శరీరం అంతా ఆయనదే. కనుక ప్రభా మీ మహిమ కొరకు ఈ దేహాన్ని వాడమని మా అందరి జీవితాల్ని ప్రభా, దేహాల్ని మీ మహిమ కోసం మేము అర్పిస్తున్నాం. దేవుణ్ణి గౌరవించడము, మరియ తల్లిని గౌరవించడం అంటే ఆ తల్లిలాగా దేవుని చిత్తం చేయడానికి మా దేహాన్ని సమర్పించుకోవడమే. పరిశుద్ధ మాత యొక్క బిడ్డలుగా మా జీవితాన్ని ప్రభా మీకు సమర్పించుకునే కృపని దయచేయండి. యేసయ్య మీలాగా దేవుని చిత్తం చేసే కృప మాకు దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇదే అండి క్రిస్మస్ అంటే, మన దేహాన్ని దేవునికి సమర్పించుకొని ఆయన చిత్తాన్ని మన జీవితంలో చేయడం, మరియ తల్లిలాగా, యేసు ప్రభులాగా, పునీతులాగా. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.